అది Roman theater, రోమీయులు కట్టిన థియేటర్. క్రీస్తు శకం 138 నుండి 161 సంవత్సరాల మధ్య కాలంలో దాన్ని నిర్మించారు. అయితే దీన్ని రోమన్స్ కట్టారు. గతంలో అంటే ఫస్ట్ సెంచరీ, సెకండ్ సెంచరీ ఆ టైంలో రోమన్లు పరిపాలించారు. అప్పట్లో దీన్ని ఫిలడెల్ఫియా అని కూడా పిలిచేవాళ్ళు. ఆంటోనియా అనే రోమన్ చక్రవర్తి, ఆయన ఒక రోమన్స్ చక్రవర్తుల్లో 5గురు మాత్రమే నిజాయితీగా మంచిగా పరిపాలించారు. అందులో ఈయన ఒకడు. ఆయన గౌరవార్థం దాన్ని కట్టారు. అక్కడ ఒకేసారి 6,000 మంది కూర్చోవచ్చు. ఎండ తక్కువగా పడేటట్లుగా కట్టారు. ఇలాంటి రోమన్ థియేటర్ని మనం ఇజ్రాయెల్లో కైసరి అనే ప్రాంతంలో మనం చూస్తాం. అక్కడ ఇంకా బాగుంటుంది అది Roman theater. అది హెరో the great అనే వ్యక్తి కట్టాడు. ఇది మాత్రం రోమీయులు కట్టుకున్నది. ఇది ఒక చిన్న థియేటర్ అన్నమాట.
ఈ శైలి
ఇది కేవలం 6,000 మంది సిట్టింగ్ ఉండే ప్లేస్. ఇది చిన్న థియేటర్. మీకు చూస్తే అక్కడ ప్లేస్ చాలా తక్కువ ఉంది.
చిన్నదన్నమాట. అవును.
ఇదేంటంటే చిన్న చిన్న మీటింగ్స్ కోసం ఏర్పాటు చేసుకున్నారు. ఒకవేళ రాజు కానీ చక్రవర్తి కానీ ఎవరైనా వచ్చినప్పుడు ఆ రోజుల్లో ఉన్న జనాభా తక్కువ మంది జనాభా ఉంటారు కాబట్టి వాళ్ళందరూ వాళ్ళు ఇక్కడ నిలబడి మాట్లాడితే పైనుంచి కూర్చుని వినడం కోసం ఇప్పటికి కూడా అది వాడుతున్నారు. ఇక్కడ ఏదైనా చిన్న చిన్న మీటింగ్స్ అయినా జరిగితే కూడా ఈ టైంలో కూడా దాన్ని ఉపయోగిస్తున్నారు. ఓకే, let's go, మనం అక్కడికి వెళ్దాం.